అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను భాగవతం క్విజ్ని పిల్లల కోసం నిర్వహిస్తున్నాను. భాగవతం క్విజ్ ఎపిసోడ్ 1లో కొన్ని ఇంకా ప్రశ్నలు మిగిలిపోయినాయి. ముందు అవి చెప్పేసి ఆ తర్వాత ఎపిసోడ్ 3 పార్ట్ 3లోకి వెళ్ళిపోదాం మనం. Hello all of my viewers and all of my grandchildren also, very good morning. పిల్లలు అందరూ కూడాను ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మదే కదా భాగవతం అంటేను. ఆ ప్రశ్నల్లోకి వెళ్ళిపోదామా, నేర్చుకుందామా? అందరూను ఇంట్రెస్ట్ ఉందా మీకు? గుడ్, రెడీ అయినా? ఎపిసోడ్ 1లో ఉన్న ప్రశ్నలు ఇంకా కొన్ని ఉండిపోయినాయి, ముందు అవి తెలుసుకుందాము. ఆ తర్వాత ఎపిసోడ్ 3లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ 2 పెట్టేశాను. కంసుని తండ్రి ఎవరు? ఎపిసోడ్ 1లో మిగిలిపోయిన ప్రశ్నలు ఇంచుమించుగా ఇంకా 10 ఉన్నట్టున్నాయి. కంసుని తండ్రి ఎవరు? కంసుని తండ్రి ఉగ్రసేనుడు. కంసుని తండ్రి ఎవరు? ఉగ్రసేను మహారాజు. దేవకి తండ్రి ఎవరు? దేవకీదేవి తండ్రి ఎవరు? దేవకుడు. దేవకి మాత తండ్రి పేరు దేవకుడు. దేవకి అంటే ఎవరు? కన్న తల్లి కృష్ణయ్యకి. తర్వాత ప్రశ్న, ఇది భాగవతం. భాగవతంలో తర్వాత ప్రశ్న, వసుదేవుని తండ్రి ఎవరు? వసుదేవుని తండ్రి శూరసేనుడు. వసుదేవుడంటే కృష్ణయ్య తండ్రి. దేవకీదేవి ఏడవసారి గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని ఎవరి గర్భంలో ప్రవేశపెట్టాడు? దేవకీదేవి ఏడవసారి గర్భం ధరించినప్పుడట రోహిణి గర్భంలో ప్రవేశపెట్టాడు ఆమె గర్భాన్ని. దేవకి గర్భాన్ని తీసుకుని వెళ్ళి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టాడు శ్రీకృష్ణ పరమాత్మ. విష్ణువు. శ్రీకృష్ణుని అన్న ఎవరు? శ్రీకృష్ణుని అన్నయ్య పేరైతే మీకు బాగా తెలిసిపోతుంది కదా, బలరాముడు. తర్వాత ప్రశ్న భాగవతంలో, వాసుదేవుడు అనే పేరుగల వ్యక్తి ఎవరు? వాసుదేవుడు అనే పేరుగల వ్యక్తి శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీకృష్ణుడు. దేవకి గర్భంలో పుట్టిన 8వ కుమారుడు కంసుణ్ణి సంహరిస్తాడని కంసునికి చెప్పింది ఎవరు? దేవకి గర్భంలో పుట్టిన 8వ కుమారుడు కంసుణ్ణి సంహరిస్తాడని కంసునికి చెప్పింది ఎవరు? అశరీరవాణి. అశరీరవాణి అంటే ఆకాశవాణి. అశరీరవాణి, ఆకాశవాణి అంటాము.
తర్వాత ప్రశ్న, భాగవతంలో ఎవరి మాటలు విని కంసుడు దేవకికి పుట్టిన 6 మంది కుమారులను ఒకేసారి సంహరిస్తాడు? కంసుడు ఎవరి మాటలు విని దేవకికి తన చెల్లెలకి పుట్టిన 6 మందిని సంహరిస్తాడు? నారదుని మాటలు విని 6గురిని ఒకేసారి సంహరిస్తాడు. ఎవరు? కంసుడు. తర్వాత ప్రశ్న, భాగవతంలో దేవకీ వసుదేవుల కుమార్తె ఎవరు? దేవకీ వసుదేవుల కుమార్తె ఎవరు? సుభద్ర. దేవకీ వసుదేవుల కుమార్తె సుభద్ర. ఇవన్నీ ఎపిసోడ్ 1లో మిస్ అయ్యానని అనుకుంటున్నాను, అందుకని మళ్ళీ రిపీట్ చేస్తున్నాను పిల్లలు. వసుదేవుని చెల్లెలు ఎవరు? వసుదేవుని చెల్లెలు కుంతీదేవి. తర్వాత ప్రశ్న, భాగవతంలో ఏ నది రెండుగా చీలి వసుదేవునికి శ్రీకృష్ణుని నందనవనం చేర్చటానికి దారి ఇచ్చింది? యమునా నది. ఏ నది రెండుగా చీలి వసుదేవునికి శ్రీకృష్ణుణ్ణి నందనవనం చేర్చటానికి దారిచ్చిన నది యమునా నది. గోకులంలో యశోదమాతకు జన్మనిచ్చింది ఎవరు? గోకులంలో యశోదమాతకి జన్మనిచ్చింది ఎవరు? దుర్గాదేవి. యశోదకి దుర్గాదేవి పుట్టింది. శ్రీకృష్ణుడికి విషపూరిత పాలు ఇవ్వాలనే చెడు ఉద్దేశంతో వచ్చి శ్రీకృష్ణుని చేతిలో మరణించినది ఎవరు? శ్రీకృష్ణుని చేతిలో మరణించింది విషం పూరితమైన పాలతోటి పాలు ఇచ్చి కృష్ణుని చంపాలని పోతన అనే రాక్షసి. అంత చిన్నప్పుడే ఎన్ని కష్టాలు పడ్డాడో చూడండి మరి కృష్ణయ్య. సుడిగాలి రూపంలో చుట్టుముట్టి శ్రీకృష్ణుని గాలిలోకి ఎగరవేసుకుని వెళ్ళిపోయి శ్రీకృష్ణుని చేతిలో మరణించిన రాక్షసుడు ఎవరు? తృణావర్తుడు. తృణావర్తుడు అనే రాక్షసుడు శ్రీకృష్ణుని చేతిలో మరణించాడు. ఏ రూపంలో వచ్చాడు? సుడిగాలి రూపంలో వచ్చాట. యాదవరాజుల గురువు ఎవరు? యాదవరాజుల గురువు ఎవరు? భాగవతంలో తర్వాత ప్రశ్న, గర్గుడు. భాగవతంలో ప్రశ్నలు ఇవి. శ్రీకృష్ణ బలరాములకు నామకరణం చేసినది ఎవరు? వ్యాస మహర్షి. వ్యాస మహర్షి శ్రీకృష్ణుడికి బలరాములకి నామకరణం చేశారట. ఆ తర్వాత ఇవి నేను మిస్ అయ్యాను అనుకుని మళ్ళా ఇప్పుడు నేను చదువుతున్నాను. ఇది ఎపిసోడ్ 1లో అని అనుకుని మిస్ అయ్యానని అనుకున్నాను. తర్వాత ఎపిసోడు 3, ఎపిసోడ్ 3 అన్నమాట. ఇప్పుడు మూడవ పార్ట్ భాగవతంలో పార్ట్ 3. ఇవి చాలా ఆసక్తికరంగా ఉంటాయి కదా పిల్లలు తెలుసుకోవాలంటేను. ఇప్పుడు పార్ట్ 3లో మొదటి ప్రశ్న, బృందావనం ప్రజలపై కోపించి కుండపోతగా వర్షం కురిపించిన దేవుడు ఎవరు? బృందావనంపై కోపించి కుండపోతగా వర్షం కురిపించిన దేవుడు ఇంద్రుడు. ఇంద్రుడు కోపం వచ్చి కుండపోతగా వర్షం కురిపించేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేశాడు? ఈ ప్రశ్న, శ్రీకృష్ణుడు చిటికెన వేలుతో ఏ పర్వతాన్ని ఎత్తి బృందావనం ప్రజల్ని గోవుల్ని కుండపోత వర్షం నుంచి రక్షించాడు? ఆ పర్వతం పేరేంటి? ఇది కూడా చాలా మందికి తెలుసు కదా మీలోను. గోవర్ధనగిరి పర్వతం. గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తేసి ఇంద్రుడు కురిపించిన వర్షం నుంచి అందరినీ కాపాడాడు అనమాట. శ్రీకృష్ణుడు చిటికెన వేలుతో గోవర్ధనగిరి పర్వతాన్ని ఎంతకాలం పట్టుకున్నాడు? అలాగా చిటికెన వేలంటే ఇది పింకీ. ఎన్ని రోజులు పట్టుకున్నాడు గోవర్ధనగిరి పర్వతాన్ని? 7 రోజులు పట్టుకున్నట్ట. తర్వాత ప్రశ్న, ఇంద్రుడు శ్రీకృష్ణుని ఏ దైవనామంతో ప్రార్థించాడు? ఇంద్రుడు శ్రీకృష్ణుణ్ణి ఏ దైవనామంతో ప్రార్థించాడు? గోవిందుడు అన్ని నామంతో ప్రార్థించాడట. శివరాత్రి సందర్భంగా బృందావనం ప్రజలు ఏ అరణ్యంలో శివునికి పూజలు చేశారు? భాగవతంలో తర్వాత ప్రశ్న, శివరాత్రి సందర్భంగా బృందావనంలో ప్రజలు ఏ అరణ్యంలో పూజలు చేశారు? అంబికావనం. అరణ్యం పేరు అంబికావనంలో పూజలు చేశారట శివుడికి శివరాత్రి సందర్భంగా. అంబికావనంలో నిద్రిస్తున్న నందుని మింగాలని ప్రయత్నించినది ఎవరు? పాము. అంబికావనంలో నిద్రిస్తున్న నందుని, నందరాజుని, శ్రీకృష్ణుని పెంచిన తండ్రి. తర్వాత ప్రశ్న, శ్రీకృష్ణుడు అంబికావనంలో తన పాదంతో పామును తొక్కగా పాము రూపం నుండి శాప విమోచనం పొందిన వ్యక్తి ఎవరు? ఇప్పుడు పాము రూపంలోనూ చంపటానికి తన తండ్రిని వచ్చాడు కదా, పెంచిన తండ్రిని. ఆ పాము రూపంలో వచ్చింది సుదర్శనుడు. సుదర్శనుడు అనే ఆయన పాము రూపంలో వచ్చాడట. ఆయన శాప విమోచనం కలగ్గా సుదర్శనుడు. తర్వాత ప్రశ్న, గోపికలను అపహరించిన తలలో మణి ఉన్న యక్షుడు ఎవరు? తలలో మణి ఉన్న యక్షుడు గోపికలను అపహరించాడంట. ఆయన పేరు శంఖచూడు. తలలో మణి ఉన్న యక్షుడు వచ్చి గోపికలను అపహరించిపోయాడు, శంఖసూనుడు. తర్వాత ప్రశ్న, బలరామకృష్ణుడు వసుదేవుని కుమారులని కంసుడికి చెప్పిన వ్యక్తి ఎవరు? నారద మహర్షి. బలరామకృష్ణుడు వసుదేవుని కుమారులని కంసుడికి చెప్పిన వ్యక్తి నారద మహర్షి.
తర్వాత ప్రశ్న, బలరామకృష్ణుడు మధురకు బయలుదేరే ముందు శ్రీకృష్ణుని చంపటానికి కంసుడు పంపగా గుర్రం రూపంలో వచ్చిన వ్యక్తి ఎవరు? కేసి. బలరామకృష్ణుడు మధురకు బయలుదేరే ముందు శ్రీకృష్ణుని చంపటానికి కంసుడు పంపగా గుర్రం రూపంలో వచ్చిన వ్యక్తి కేసి. తర్వాత ప్రశ్న, మధురలో జరిగే ధనుర్యాగానికి బలరామకృష్ణులని ఆహ్వానించటానికి కంసుడు ఎవరిని పంపాడు? అక్రూరుణ్ణి కంసుడు పంపాడట. ఎవరిని? బలరామకృష్ణుని ఆహ్వానించటానికి. దేనికి? మధురలో జరిగే ధనుర్యాగానికి. అక్రూరుడు వచ్చి వీళ్ళని రమ్మనమని పిలిచాడనమాట. మధుర వీధుల్లో శ్రీకృష్ణుడికి సువాసన పరిమళ ద్రవ్యాలను ఎవరు ఇచ్చారు? మధురకు వచ్చారనమాట శ్రీకృష్ణుడు. త్రివక్ర అనే ఆవిడ మధుర ద్రవ్యాలను ఇచ్చిందంట, పరిమళ ద్రవ్యాలని. బలరామకృష్ణుడు మధురలో ప్రవేశించిన తర్వాత సహకరించిన ఏనుగు పేరేమిటి? బలరామకృష్ణులు మధురలో ప్రవేశించిన తర్వాత సహకరించిన ఏనుగు పేరేమిటి? కువలయాపీడనము. ఏనుగు పేరు కువలయాపీడనము. బలరామకృష్ణులకి హెల్ప్ చేసిందట. తర్వాత ప్రశ్న, భాగవతంలో శ్రీకృష్ణుడు కంసుని సంహరించిన తర్వాత అతని రాజ్యానికి రాజుగా ఎవరికి పట్టాభిషేకం చేశాడు? కంసుని మరణానంతరం ఉగ్రసేన మహారాజుని రాజుగా పట్టాభిషేకం చేశాడట శ్రీకృష్ణుడు. తర్వాత ప్రశ్న, బలరామకృష్ణులకు ఉపనయన సంస్కారములు జరిపించినది ఎవరు? ఉపనయనం అంటే గర్గుడు. జంధ్యం వేసుకుంటారు, ఉపనయనం అది. శ్రీకృష్ణుని గురువు గారు ఎవరు? శ్రీకృష్ణుని గురువు గారు సాందీప మహర్షి. శ్రీకృష్ణుని గురువు సాందీప మహర్షి. తర్వాత ప్రశ్న, భాగవతంలో శ్రీకృష్ణుడు తన విద్యాభ్యాసంలో భాగంగా ఎన్ని రోజులు విద్య నేర్చుకున్నాడు? శ్రీకృష్ణుడట ఎన్ని రోజులు నేర్చుకున్నాడు విద్య? 64 రోజులు నేర్చుకున్నట్ట విద్య శ్రీకృష్ణుడు తన విద్యాభ్యాసంలో. శ్రీకృష్ణుడు ఎన్ని కళలను నేర్చుకున్నాడు? కళలు అంటే ఆర్ట్స్. శ్రీకృష్ణ పరమాత్మ 64 కళల్ని కూడా అభ్యసించాడంట. కళలే 64 అసలు అన్నీ అభ్యసించేశాడనమాట. తర్వాత ప్రశ్న, జరాసంధుడు శ్రీకృష్ణునితో మొత్తం ఎన్నిసార్లు యుద్ధం చేశాడు? జరాసంధుడట శ్రీకృష్ణునితోటి 18 సార్లు యుద్ధం చేశాట. భాగవతంలో తర్వాత ప్రశ్న, విద్య పూర్తయిన తర్వాత తన గురువుకు గురుదక్షిణగా కృష్ణుడు ఏమి ఇచ్చాడు?
గురుదక్షిణగా కృష్ణయ్య ఏమి ఇచ్చాడు తన గురువుగారికి? చనిపోయిన గురువు కుమారుని బ్రతికించి తీసుకుని వచ్చాడు. ఏకంగా చనిపోయిన తన గురువుగారి యొక్క కుమారుని తీసుకుని బ్రతికించి ఇచ్చాడట. అది గురుదక్షిణ. తర్వాత ప్రశ్న, గోకులంలోని ప్రజలను గోపికలను ఓదార్చటానికి శ్రీకృష్ణుడు పంపిన అతని ఆంతరంగ మిత్రుడు ఎవరు? ఉద్ధవుడు. ఉద్ధవుణ్ణి గోకులంలో ప్రజలను అందరినీ ఓదార్చడానికి పంపించాడట శ్రీకృష్ణ పరమాత్మ. తన ఆంతరంగిక మిత్రుడైన ఉద్ధవుణ్ణి పంపించాడు వాళ్ళందరినీ ఓదార్చటానికి. ఇవి పిల్లలు పెద్దలు భాగవతం మూడో భాగంలో ప్రశ్నలు ఇప్పటి వరకు నేను మీకు చదివి వినిపించాను. ఇది ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగపడిన వాళ్ళు ఎవరైనా సరే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను చాలా సంతోషిస్తాను. ఒక్కరికి ఉపయోగపడినా కూడాను చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. హలో my dear children, విన్నారు కదా కృష్ణయ్య కథలు ఎంత చిత్రంగా ఉంటాయో కదా కృష్ణయ్య గురించి తెలుసుకుంటేను. అలాగే అందరూ కూడా అన్నీని ధైర్యంగాను సాహసంగా ఉండాలి. కృష్ణయ్యని తీసుకోవాల్సింది రోల్ మోడల్గాను ఏంటంటే ధైర్య సాహసాలతోటి ఉండి మనం మంచి ఫ్యూచర్ని మనం ఏర్పరచుకోవాలి, భవిష్యత్తునంతాను. తెలిసిందా మీకు? మన పురాణాల గురించి తెలియచెప్పాలనే ఉద్దేశంతో నేను ఒక నాన్నమ్మగా ఇవన్నీ తెలియజేస్తున్నాను. దీనికి కూడా కారణం మా స్నేహితులు రామ్ ప్రసాద్ అన్న ఆయన చెప్పారనమాట. కాంచనమాల నువ్వు పిల్లలకి కూడా ఏమన్నా చెప్పు అని అనేటప్పటికీ నాకు ఇలాగా ఇవన్నీ నీ క్విజ్ రూపంలోనూ ఇవన్నీ మీకు అందజేయటం జరిగింది. అందుకని ఆ రాంప్రసాద్ తాతగారికి కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను పిల్లలు. ఆయన మూలంగానే నాకు ఇవి చేయాలన్న ఆలోచన కలిగిందనమాట. Thank you Ramprasad. ఈ వీడియో రూపకంగా నీకు thanks చెప్పుకుంటున్నాను. Thank you. Thank you to you all of my subscribers, viewers, friends and relatives also for watching all of my videos. Thank you. జై శ్రీకృష్ణ పరమాత్మకి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.